Hi friends, welcome back to Telangana అమ్మాయి వంటలు. నేను మీ రాధిక. ఈరోజు నేను ఇన్స్టెంట్గా మనకి స్టవ్తో పనే లేకుండా కొబ్బరి లడ్డూలను ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మనకి ఎప్పుడు స్వీట్ తినాలనిపించినా టక్కున ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలో టేస్టీగా ఉండే లడ్డూలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు నిండుగా కొబ్బరి పొడి, ఎండిన కొబ్బరి పొడిని వేసుకోవాలి. అదే కప్పుతోని ముప్పావు కప్పు వరకు పాల పొడిని వేసుకోవాలి. అందులోకే పావు కప్పు వరకు షుగర్ పౌడర్ని వేసుకోవాలి. స్వీట్ ఎక్కువగా కావాలి అనుకుంటే హాఫ్ కప్పు వరకు వేసుకోవచ్చు షుగర్ పౌడర్ని. ఈ మూడింటిని ఇలా కలిపిన తర్వాత ఇందులోకే పావు కప్పు వరకు మిల్క్ మేడ్ని వేసుకోవాలి. ఒకవేళ మిల్క్ మేడ్ లేకపోతే చిక్కటి పాల మీగడైనా వేసుకోవచ్చండి. పంచదారని అడ్జస్ట్ చేసుకోవాలి తప్పకుండా. అప్పుడు ఇందులోకే కాచి చల్లార్చిన పాలు 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకొని మనము చేయికి కొద్దిగా నెయ్యిని రాసుకొని ఇంకా మొత్తం అన్నింటిని కలిసేలాగా కలుపుకోవాలి. పాలు ఒకేసారి పోసుకోకూడదండి, మెత్తగా ఉండకూడదు కన్సిస్టెన్సీ. మనకి లడ్డూలు చుట్టడానికి వచ్చేలాగా కలుపుకోవాలి. అంటే చపాతీ పిండి కంటే కాస్త గట్టిగా ఉండాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు లోపల స్టఫింగ్ కోసమని 2 టేబుల్ స్పూన్ల బాదం, 2 టేబుల్ స్పూన్ల పిస్తా, 2 టేబుల్ స్పూన్ల కాజుని మిక్సీ జార్లోకి వేసుకొని మంచి ఫ్లేవర్ కోసమని 4 యాలక్కాయలు వేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పొడిని ఒక చిన్న బౌల్లోకి తీసుకుందాము. ఇలా తీసుకున్న తర్వాత ముందుగానే అరగంట ముందు పాలలో కుంకుమ పువ్వుని నానబెట్టుకున్నానండి. 2 టేబుల్ స్పూన్ల పాలు వేసుకొని ఆ పాలని ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్లో వేసుకొని చిన్న చిన్న లడ్డూలు చుట్టుకోవడానికి అనుకూలంగా మనం తడుపుకోవాలి. ఇలా తడుపుకున్న తర్వాత చిన్న చిన్న లడ్డూలని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చిన్న లడ్డూలు చేసుకొని కొబ్బరి లడ్డూలు లోపల పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలానే చిన్న చిన్న లడ్డూలు అన్నీ ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇంకా కొబ్బరి లడ్డూలను ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసమని కొద్దిగా మనకి లడ్డు ఏ సైజులో కావాలో అంత పిండిని తీసేసుకొని కొద్దిగా వెడల్పుగా చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా వెడల్పుగా చేసుకొని చిన్న డ్రై ఫ్రూట్ లడ్డు ఉంది కదా, ఆ లడ్డూని లోపల పెట్టేసుకొని పూర్తిగా క్లోజ్ అయ్యేలాగా మనం క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకొని ఇంకా లడ్డూని చుట్టేసుకుంటే టేస్టీగా ఉండే కొబ్బరి లడ్డూలు రెడీ అయిపోతాయి. ఇలానే మిగతా లడ్డూలన్నింటినీ చుట్టేసుకొని ఇష్టం ఉంటే కొబ్బరి పొడిలో ఓసారి ఇలా డిప్ చేసేసుకుంటే చూడ్డానికి చాలా బాగుంటుంది కాబట్టి చేస్తున్నాను. ఇది ఆప్షనల్, ఇష్టం ఉంటే చేసుకోండి, లేదన్నా పర్వాలేదు. ఈ లడ్డూలు ఒక 15 నుంచి 20 రోజుల వరకు నిల్వ కూడా ఉంటాయండి. అప్పటికప్పుడు చేసుకున్న ఈ కొబ్బరి లడ్డూల రెసిపీ మీకు నచ్చితే నా వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ లడ్డూలు ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.